అవుతారు. దీని ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? వన్ ట్వంటీ రూపీస్ మాత్రమే. క్వాలిటీ బాగుంది కదా. కొన్ని కొన్ని వస్తువులు మనకు క్వాలిటీ బాగుంటుంది, మనకు అవసరమా లేదా అని ఆలోచించే కూడా తీసుకొస్తాం కదా. ఇక్కడ స్టీల్ వస్తువులు ఇంట్లో ఉంటే పాడైపోయేది లేదు, ఈ రోజు కాకపోతే రేపైనా దేనికి ఒకదానికి వాడుకుంటా ఉంటాం కదా. అలా అనేసి ఇది ఒకటి పట్టుకొచ్చారనమాట. బాగుంది, ఇది నాకు చూడగానే బాగా నచ్చింది. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఇత్తడి గిన్నెలు. ఇవి మనకి లోపల కళాయి వస్తుంది కాబట్టి ఇలా కళాయి వచ్చే వాటిలో మనము అన్నం కర్రీ అన్నం చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, పులుపుకు సంబంధించినటువంటి చారులు కానీ టమాటాతో చేసుకునేటువంటి కర్రీస్ కూడా చేసుకోవచ్చు అనమాట. మనకి ఆ యొక్క వంట అనేది ఏమి చెడిపోదు. కావాలంటే ఇలా కూడా స్టోర్ చేసుకుంటారు. నా ఒపీనియన్ అయితే ఇలా స్టోర్ చేసుకుంటే ఇది తొందరగా పాడైపోతుందేమో అనిపిస్తుంది. దానికని మనం వంట చేసుకుని తీసేసి మళ్ళీ స్టీల్ గిన్నెలకు మార్చేసుకోవచ్చు అనమాట. దీని యొక్క ప్రైస్ ఎంత ఉందో చూద్దామా. ఈ మూడు కలిపి ఒక సెట్ అనుకుంటాను. ఇక్కడ ఉంది చూడండి. ఇది వచ్చేసి సిక్స్ నైన్టీ నైన్ రూపీస్ అనమాట. ఒక్క నిమిషం ఆగండి, దీనిపైన ప్రైస్ లేదు. ఇవి మూడు కలిపి వెయిట్ అని వెయిట్ని బట్టి అనుకుంటాను. ఒక్క నిమిషం ప్రైస్ చూద్దాము. ఇవి బ్రాస్ ఏంటంటే మనకి కేజీ వచ్చేసి సిక్స్ నైన్టీ నైన్ రూపీస్ అనమాట. మనకి ఎన్ని కేజెస్ అయితే అన్ని అంత వెయిట్ అనమాట. ఇవైతే నార్మల్ వెయిట్ ఉన్నవన్నమాట, మరీ హెవీ వెయిట్ ఉన్నాయి కావు. ఇలా తక్కువ వెయిట్ ఉన్నవి ఏంటంటే మనము టీ పెట్టుకోవడానికి కానీ, పాలు వేడి చేసుకోవడానికి కానీ, అన్నం చేసుకోవడానికైనా, కర్రీస్ చేసుకోవడానికైనా బాగుంటుంది. ఫ్రై కర్రీస్ కానీ, బిర్యానీలకు కానీ, లేదు అంటే నాన్ వెజ్ కర్రీస్ అనుకోండి, లైట్ వెయిట్ కాకుండా కొంచెం హెవీ వెయిట్ ఉన్నాయి తెచ్చుకోవచ్చు. ఆల్రెడీ మనం లాస్ట్ టైం తెచ్చుకున్నప్పుడు హెవీ వెయిట్ ఉన్నాయి తెచ్చుకున్నాం కదా, కానీ ఇప్పుడు మనం లైట్ వెయిట్ నే తెచ్చుకునే రీజన్ అంటే వీటిలో చాయ్ అయినా చేసుకోవచ్చు. ఇదిగోండి ఇంత చిన్న గిన్నె అనుకోండి, టీ పెట్టుకోవడానికి బాగుంటుంది. లేదు అంటే ఒకరు లేదంటే ఇద్దరు దీంట్లో అన్నం కూడా వండుకోవచ్చు, లేదంటే ఉప్మా లాంటివి కూడా చేసుకోవచ్చు అనమాట. బాగుంటుంది. ఇవి ఒక త్రీ తీసుకొచ్చారు. తర్వాత వచ్చేసి ఇంకోటి పక్కన పెట్టేస్తాను చూడండి. ఇది ఒకటి స్టీల్ బాటిల్. అఖిల్కి నేను cool and hot water bottle తీసుకురా అమ్మా అని చెప్పాను. అయితే నేను వన్ లీటర్ తీసుకురా అని చెప్పా, కానీ ఇది వచ్చేసి మనకి వన్ లీటర్ లేదనమాట. Seven fifty okay one litre దొరికినట్టుంది అందుకే. లేదు, క్వాంటిటీ వన్ యూనిట్ దీనిపైన మెన్షన్ చేసింది లేదు. ఇదైతే వన్ లీటర్ బాటిల్ అయితే కాదు, సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ అనుకుంటాను. ఇదిగోండి వీటిలో కలర్స్ ఉన్నాయి. అయితే ఇదిగోండి దీంట్లో ప్యారెట్ గ్రీన్ ఉంది, ఈ యొక్క పర్పుల్ ఉంది, ఈ యొక్క డార్క్ బ్లూ ఉంది. మన దగ్గర ఉండేటువంటి స్టీల్ బాటిల్ కూడా ఉందన్నమాట. మిల్టన్ అనుకోండి ఎన్ని రోజులు ఉన్నా కానీ పాడైపోదు అనమాట. పిల్లలకి ఏంటంటే మెయిన్ గా స్కూల్ పంపించేటప్పుడు మనము హాట్ వాటర్, ఇప్పుడు సమ్మర్ లో అయితే కొంచెం గోరువెచ్చే కాకుండా కొంచెం చల్లగా ఉంది మనం ఇచ్చి పంపించామనుకోండి, మళ్ళీ స్కూల్ నుండి ఇంటికి వచ్చేంత వరకు కూడా బాగుంటుంది. ఇంత చల్ వేడిగా ఉన్నప్పుడు మనం నార్మల్ వాటర్ పోసి ఇచ్చినాం అనుకోండి, అవి వేడిగా అయిపోతాయి. అలా అని అలా కాకుండా ఎండాకాలంలో కాకుండా చలికాలంలో వర్షాకాలంలో అనుకోండి, నేను నార్మల్ వాటర్ కాకుండా కొంచెం గోరువెచ్చని వాటర్ ఇస్తాను అనమాట. ఎందుకంటే ఆరోగ్యానికి మంచిది కాబట్టి. ఇదిగోండి అందుకోసమని తీసుకురమ్మని చెప్పాను. ఇది పర్పుల్ బాగుందని తీసుకొచ్చి నేను స్టీలే తీసుకురమ్మని అనమాట. పిల్లలకి అనుకోండి, పిల్లలు ఏంటంటే స్కూల్కి వెళ్ళినప్పుడు బాటిల్ బ్యాగ్లకి వెళ్ళి తీసేసి పక్కన పెట్టుకుంటారంట. అయితే అప్పుడు కింద ఇలా టేబుల్ పైన పెట్టుకున్న కింద పడిపోయింది అనుకోండి, వీటికన్నీ లైన్స్ పడతాయమ్మా వద్దు అని చెప్పాను. సరే ఎప్పుడు స్టీలే వాడతాం కదా, ఈసారి వచ్చేసి ఇలా కలర్లో తీసుకుందాంలే అని తీసుకొచ్చారు. నేనైతే మెయిన్ గా మెన్షన్ చేసి మిల్టనే తీసుకురమ్మను, ఎందుకంటే ఈ యొక్క క్యాప్స్ ఏంటంటే స్ట్రాంగ్ గా ఉంటాయి, మెయిన్ వాటర్ లీకేజ్ అస్సలు ఉండదు. వేరే వాటి అనుకోండి ఈ యొక్క క్యాప్స్ ఏంటంటే బ్రేక్ అవుతాయి, వాటర్ లీక్ అవుతుంది అనమాట. ఒక పది రూపాయలు తక్కువ ఎక్కువైనా పర్లేదు కానీ స్ట్రాంగ్ గా ఉంటుంది, ఎన్ని సంవత్సరాలైనా పాడవకుండా ఉంటాయి. అందుకోసం అని ఈ యొక్క వాటర్ బాటిల్ ప్రైస్ దీనిపైన అయితే ఒక్క నిమిషం చూద్దాం. Price nine sixty five rupees friends. దీనిపైన ట్వెల్వ్ not five ఉంది, ట్వెల్వ్ not five ఉంది, కానీ మనకి ఇచ్చింది మాత్రం నైన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్కి ఇచ్చారు. కొన్ని కొన్ని మనకి బ్రాండెడ్వి కొంచెం తక్కువ ఎక్కడ పడితే అక్కడ తీసుకుంటే బాగుంటుంది. దీనికోసం మళ్ళీ వేరే షాప్కి వెళ్ళి తీసుకొచ్చారు. ఇదిగోండి, ఇది వేరే ప్లేస్ లో ఉంది అని చెప్తే నేను చెప్పాను, మరి లంచ్ బాక్సెస్ తీసుకురావాలా అన్నాడు మా husband. Lunch boxes already last టైమే చాలా తీసుకొచ్చిన అమ్మ, ఇంకెందుకు స్టీల్ బాక్సెస్ వద్దు అని చెప్పాను. ఇదిగోండి ఇది ఒక కడాయి తీసుకొచ్చారు చిన్నది. మన ఇంట్లో ఇంతకంటే పెద్దది ఉంది, దీనికంటే చిన్నది కూడా ఉందన్నమాట. యాక్చువల్గా దీనికంటే చిన్నది నేను వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అంట. దీనికంటే చిన్నది మన ఇంటి దగ్గర టూ హండ్రెడ్ రూపీస్కి ఏమో తీసుకొచ్చాను. అందుకే ఎందుకంటే ఆడవాళ్ళ మీద రేట్ చూసి తీసుకొస్తాం కదా. ఇది కూడా మా హస్బెండ్ ఇంట్లో ఉన్నాయి కదా మమ్మీ, ఎందుకంటే గట్టిగా ఉంది, ప్రైస్ తక్కువే ఉంది కానీ తీసుకొచ్చాను. నేను కూడా అట్లా ఆలోచిస్తాను, ప్రైస్ తక్కువ ఉంది అనుకోండి, ఇంట్లో ఉంటే ఖరాబ్ అయ్యేది కాదు కదా, ఇప్పుడు కాకపోతే వచ్చే సంవత్సరం ఆడుకోవచ్చు అనుకుంటాము. ఇంకొన్ని నేను అదే అనుకున్నాను, ఎందుకు ఆల్రెడీ ఇప్పటికి మస్తు కడాయిలు ఉన్నాయి కదా అని. ఇది స్ట్రాంగ్ గా ఉంది, ఇలాంటి వాటిలో ఫ్రైలు చేసుకోవచ్చు. ఏమైనా ఇది ఎంత పడింది అనుకుంటున్నారు ప్రైజు? నూట నలభై ఐదు రూపాయలు. అందుకే తీసుకొచ్చా. ఎంత బాగుంటాయండి వీటిల్లో. మన నేనైతే ఎక్కువగా కర్రీలు కూడా దీంట్లోనే చేస్తున్నాను. మన ఇంట్లో చిన్నది ఉంది కదా, పులుసులు కూడా చేస్తున్నాను. పులుసు చేసినప్పుడు ఏంటంటే టమాటాతో కర్రీ, టమాటా రిలేటెడ్ లేదంటే పులుసులు చేసినప్పుడు చేయడం వెంటనే తీసేసేయాలి. అది మరగడం అయిపోయి స్టవ్ బంద్ చేయగానే తీసేసి గిన్నెలకు మార్చుకోవాలి. అప్పుడు రస్ట్ స్మెల్ రాదు. ఒకవేళ వచ్చిన ఆరోగ్యానికి మంచిది గుర్తు పెట్టుకో. పులుసులు చేసినప్పుడు చేయడం వెంటనే తీసేసేయాలి. అది మరగడం అయిపోయి స్టవ్ బంద్ చేయగానే తీసేసి గిన్నెలకు మార్చుకోవాలి. అప్పుడు రస్ట్ స్మెల్ రాదు. ఒకవేళ వచ్చిన ఆరోగ్యానికి మంచిది గుర్తు పెట్టుకోండి. ఎందుకంటే మన బాడీకి ఐరన్ చాలా అవసరం. అందుకోసం ఈ మధ్యలో అన్ని ఈ యొక్క ఐరన్ రిలేటెడ్ వాటిని వాడుతున్నారు.
అలానే ఈ మధ్య ఏంటి అందరూ అప్డేట్ అయ్యారు కదా, మనం యూతే కా మనమే కాదు ఇంట్లో పెద్దవాళ్ళు కూడా అప్డేట్ అయ్యారు, యూట్యూబ్లో అవి ఇవి చూస్తూ ఉంటారు కదా. ఇలాంటివి ఎందుకంటే ఫిష్ ఫ్రైలు కానీ ఫ్రైస్ ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. నాన్ వెజ్ ఇంట్లో నాన్ వెజ్ ఫ్రైలు ఎక్కువ చేసుకున్నప్పుడు ఇలాంటి ఇనుప తవాలు ఉన్నాయనుకోండి బాగుంటుంది. యాక్చువల్గా మొన్నటిదాకా నా అంటే నాన్ స్టిక్లో చేసేవాళ్ళు, నేను ఎప్పుడో చెప్పాను అత్తయ్యకి ఐరన్ ప్యాన్ ఉంది కదా దానిపైన చెయ్యండి, ఫిష్ అంటే స్మెల్ వస్తూ ఉంటుంది మళ్ళీ దట్టు నాకు ఎక్కువగా ఫాస్టింగ్స్ ఉంటాయి కాబట్టి స్మెల్ వస్తుంది ఎందుకనేసి అత్తయ్య నాన్ స్టిక్ దాంట్లోనే చేసేవాళ్ళు. అలా అనేసి ఇది తీసుకొచ్చారనమాట. అదే నేను ఇంకొక పెంక ఎందుకు తీసుకొచ్చారు, ఆల్రెడీ పెంక ఉంది కదా అంటే అన్ని ఒకటి దానికి వాడేస్తున్నాం, చపాతీకి అదే వాడుతున్నాం, దోశకి అదే వాడుతున్నాం, అందుకే తీసుకొచ్చామన్నారు. ఇదిగోండి ఇది టూ నైంటీ రూపీసే, ఇదిగోండి మంచిగా ఉంది. ఈ మధ్య ఇంక ఇప్పుడైతే డిసైడ్ అయిపోయాను, ఎక్కువగా జొన్న రొట్టెలు రాగి రొట్టెలు ఇవే తినాలి, రైస్ రిలేటెడ్ దూరంగా ఉండాలి, తర్వాత వచ్చేసి స్వీట్కి కానీ బేకరీ ఐటమ్స్ కానీ దూరంగా ఉండాలని డిసైడ్. ఆరోగ్యంగా ఉంటేనే మనం జీవితంలో కాస్త మన పిల్లల్ని చూసుకోగలుగుతాం, రూపాయి వెనకలు వేసుకోగలుగుతాము. లేదనుకోండి మన సంపాదన మొత్తము హాస్పిటల్కే అవుతుంది. ఏమంటారు చెప్పండి? ఇదిగోండి ఇదేమో త్రీ హండ్రెడ్ రూపీస్. దానికి దీని డిఫరెన్స్ ఏంటంటే కింద ఇది ఇండక్షన్ బేస్డ్ లాగా వస్తుంది అనమాట, ఇదేమో ఇలా వస్తుంది. ఇది మనకి ఫిషెస్కి ఇలా బాగుంటుంది, ఇది మన ఫ్రైలు ఏమైనా చేసుకోవడానికి బాగుంటుంది, దీనిలో కర్రీలు కూడా చేసుకోవచ్చు వీలైనంత. ఇది ఏంటంటే కాస్ట్ ఐరనే కానీ మనకి ఆల్రెడీ దాన్ని ఏమంటారు ఆల్రెడీ చేసి ఇస్తారు చూడండి, అది అయిపోయింది అనమాట. అందుకోసమని మనము ఇంట్లో నార్మల్ అనుకోండి దాన్ని మనము సీజనింగ్ చాలా ఒక్కోసారి పేర్ల గుర్తుకు రావు కదా, ఆల్రెడీ ఇవి సీజనింగ్ చేసినాం అనమాట. అందుకే ఇంత నీట్గా ఇలా సీజనింగ్ చేసినాం ఏంటంటే మనకి రస్ట్ కూడా రాదు, గుర్తుపెట్టుకోండి. సీజనింగ్ చేస్తే తెచ్చుకున్నాం అనుకోండి ప్రైస్ కూడా చాలా రీజనబుల్, త్రీ హండ్రెడ్ రూపీస్. మనము ప్లాస్టిక్కి అల్యూమినియంకి దూరంగా ఉండడం ఎంత ఉత్తమము. ఇప్పుడు మూడు వందల రూపాయలు పెడితే కానీ గిన్నె రాదు, అల్యూమినియం గిన్నె. దాని ప్లేస్లో ఇది తెచ్చుకున్నాం అనుకోండి, ఇంట్లో నలుగురు ఉన్న వాళ్ళకి దీంట్లో కూర చేసుకోవచ్చు, ఫ్రైలు చేసుకోవచ్చు. ఏమంటారు చెప్పండి? ఇదిగోండి అసలు ఇది త్రీ హండ్రెడ్ రూపీస్, రెండు three hundred three hundred six hundred. ఈ యొక్క కళాయి వచ్చేసి ఈ యొక్క పెంకు వచ్చేసి టూ నైంటీ రూపీస్. ఒక్కొక్కటి మూడు వందలు అనుకోండి, పది రూపాయలు తక్కువ కదా, తొమ్మిది వందలు. ఇది ఒకటి నూట ఇరవై. ఇవి నాలుగు కలిపి వెయ్యి రూపాయలు. ఒక డ్రెస్ కొన్నంత కాదు కదా. తర్వాత ఒక సీజర్స్ తీసుకొచ్చారు, ఆల్రెడీ ఓపెన్ చేసేసారు. ఒక సీజర్స్ తీసుకొచ్చారు, మంచి స్టాండర్డ్గా ఉందా అనమాట, వన్ ట్వంటీ రూపీసే. కొన్ని కొన్ని వస్తువులు మన స్టాండర్డ్ ఉన్నాయి, అది కనిపించినప్పుడు పట్టేసుకొచ్చుకోవాలి. ఇదిగోండి నెక్స్ట్ ఇదిగోండి కుక్కర్లు. నేనైతే కుక్కర్లు వాడడం మధ్య చాలా ఇయర్స్ అవుతుంది. అత్తయ్య వాళ్ళు కూడా బంద్ చేయమని చెప్పి ఇంతకు షాప్కి వెళ్ళేటప్పుడు అడిగితే కుక్కర్లో వండే కంటే గిన్నెదే నయం వస్తాయా అన్నారు. కానీ అత్తయ్య వాళ్ళకి ఎలక్ట్రిక్ కుక్కర్స్ అంటేనే ఇష్టం అనమాట. ఇదిగోండి.